హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి నేనైతే అయినా హెల్తీ అయిన స్నాక్స్ చేస్తున్నా అండి. ఎందుకంటే పిల్లలకి ఎప్పుడైనా అట్లా హాస్టల్కి ఇచ్చి పంపించడానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత హెల్తీగా కూడా ఉంటుంది, మనం కూడా తీసుకోవచ్చండి. అందుకోసం నేనైతే ఆ హెల్తీ స్నాక్స్ ఏమనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను జొన్న పిండి వచ్చేసి ఒక కప్ నిండా తీసుకున్నా, హాఫ్ కప్ వచ్చి బియ్య పిండి తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కడిగి మిల్లు పట్టించుకొచ్చుకుంటాను నేనే అవి. అందులో కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూడండి, ఉప్పు ఉప్పు తర్వాత కారం పొడి, కొద్దిగా పసుపు, తర్వాత వాము, కొన్ని నువ్వులండి, తెల్ల నువ్వులు వేసేసాను. ఇవన్నీ ఎందుకు అంటే కారపూస చేస్తున్నా అండి. నైస్గా మనము కారాల్లో తెచ్చుకుంటూ ఉంటాం కదా బయట శనగపిండివి, అలా కాకుండా ఇలా హెల్తీగా మంచిగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట అవి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ మిక్సీ గిన్నె తీసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి కారపూస చేయడానికి అది చిన్నగా ఉంటాయి కదా హోల్స్, అందుకోసం ఇవన్నీ అట్లా దిగవు కదా, అందుకోసం నేనైతే మిక్సీ పడుతున్నాను అనమాట. ఇవన్నీ కలుపుకొని నున్నగా మిక్సీ పడుతున్నా. ఇలా చూడండి, అందులోకి రైస్ పిండి వేసి పడుతున్నా. ఉత్త బాబు ఒకటే మెదగవనేసి రైస్ పిండి కొద్దిగా వేసి పడుతున్నా అనమాట. ఇదైతే ఫస్ట్ మిక్సీ పట్టేస్తాను, మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకొస్తాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఎందుకు ఇలా పట్టానంటే చెప్పాను కదా, అవి హోల్స్ తక్కువ ఉంటాయి కదా, అందులోకి దిగదు, అందుకోసం నేనైతే ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, అదైతే మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి జొన్న పిండి వేసేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ జొన్న పిండి మాత్రమే, ఇంకేం వేయలేదు అందులోకి. ఆ జొన్న పిండి వేసేస్తాను. ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్న పౌడర్ వేసేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, మిక్సీ పట్టుకున్న పౌడర్ అనమాట. అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం బయట తెచ్చుకుంటాం కదా శనగపిండి కారపూస, అలా లేకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకుంటే హెల్త్కి మంచిది. తర్వాత మనం ఇలా స్నాక్స్ తిన్నాము అనే ఫీలింగ్ కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా మొత్తం వచ్చేసి ఇలాగా అంతా కలుపుకోవాలి, అంతా కలపాలి కదా. ఇప్పుడు ఇదంతా కారం అదంతా కలవడానికి అందుకోసం అంతా అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇలాగా ఇట్లా కలిపేసిన తర్వాత ఇక్కడైతే నేను వేడి నీళ్ళు రెడీ చేసి పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా చూడండి, వేడి నీళ్ళే వేయాలి. ఇలా చూడండి, వేడి నీళ్ళు అనమాట ఇవి, ఇంకేం వేసేది అవసరం లేదు. వేడి నీళ్ళు వేసేసి మనము రొట్టె పిండి ఎలా తడుపుకుంటామో సేమ్ అలాగే, మనకు ఆల్రెడీ జంతికలు అలా చేసుకుంటాం కదా, సేమ్ అలాగే. ఇది కొద్దిగా కాలుతూ ఉంది కదా, అందుకోసం నేను స్పూన్తో కలుపుతున్నాను. చల్లారిన తర్వాత చేత్తో బాగా ముద్దలాగా కలుపుకోవాలి. మనకి వాటర్ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి చాలా వేస్తే మనకి ఇంకా మళ్ళీ అది ముద్దలాగా కాదు కదా, అందుకోసం మనకి కొన్ని కొన్ని వాటర్ చూసుకొని చూసుకొని వేస్తూ కలపాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి రొంత చల్లారనిస్తాము.
ఇలా చూడండి ఫ్రెండ్స్, కొంచెం చల్లారిన తర్వాత ఇది వచ్చేసి ఇట్లా చెయ్యి పెట్టేలాగా వస్తుంది కదా, ఇప్పుడు వేడి నీళ్ళు వేసిన తర్వాత చల్లారిన తర్వాత ఇలా బాగా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. బాగా ఇలా చేత్తో ఫ్రెష్ చేస్తేనే మనకి బాగా పిండి అంతా కలుస్తుంది. తర్వాత కారపూస కూడా మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. అందుకోసం నేనైతే ఇలా చేత్తో తడిపేస్తున్నాను అనమాట. అంతా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి, మనం బయట తెచ్చుకున్న లాగే ఉంటాయి, కానీ మనం చేసుకొని తింటేనే బాగా హెల్తీగా చాలా మంచిది కదా. అందుకోసం నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట. అందుకోసం మీరు కూడా ఎవరైనా వీలైన వాళ్ళు ఇలా చేసుకుంటూ ఉంటారని చెప్పేసి ఇలా చేస్తూ ఉన్నాను. ఇది బాగా ఫ్రెష్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేద్దాము. ఇది ఒక ఐదు నిమిషాలు చూడండి, ఇలా ముద్దలాగా అనమాట. చూడండి, ఇలా ఒక ఐదు నిమిషాలు అనేది పక్కన పెట్టేస్తే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ వేడి చేసుకుంటున్నా ట్రీ ఫ్రై కోసం అనేది పెట్టేసిన, ఇంకా వేడి అవుతుంది అనేసి. ఇక్కడ చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇట్లా చిన్న చిన్న ముద్దలాగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మనము ఒత్తడానికి జంతికల పావులేకి పెట్టుకోవాలి కదా, అది ఎంత పడుతుందో అంత అనమాట. ఇలా చూడండి, ఇలా తీసేసుకొని ఇలా పావు తీసేసుకున్నాను చూడండి. చిన్న కారపూస అది పావు ఇది ఇందులోకి వచ్చేసి పెట్టేస్తున్నా. ఇలా పెట్టేసుకొని మనము పావు నిండా పెట్టేసుకొని మనకి కారపూసలాగా ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఇంకొద్దిగా ఆయిల్ వేడి కానివ్వండి, ఆయిల్ వేడి కావాలి ఇంగాను. ఇదిలో ఫ్రెండ్స్ నూనె అయితే వేడైపోయింది. ఇంకా ఆడ ఒకటి వేసేసాను అనమాట, నూనె చాలా కాగిందనేసి. ఇప్పుడు ఇలా ఒత్తేసుకోవడం అనమాట. అంతే, ఇట్లా ఇట్లా ఒత్తేసుకుంటే మనకి ఈజీగా అవి వేడైపోతాయి, కాలిపోతాయండి. ఇలాగా అలా ఒత్తేసుకొని వేడి చేసుకుంటే సరిపోతుంది అనమాట. బాగా వేయించేసుకుంటే గిన సరిపోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా వేడి అవనిద్దాము. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అయిపోయింది అనమాట. ఇలా చేసేసుకుంటే మనకు అన్నీ రెడీ అయిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు, ఇవి జొన్నవు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మనకి ఇంకా అన్నీ మొత్తం ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవడం అనమాట. ఇలా చూడండి, అన్నీ అయిపోయింది, ఇంకా చేసేసుకుంటున్నాను. అలా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ మొత్తం అలా వేసేసుకుంటే ఇంకా కొన్ని ఉన్నాయి. ఇలా చూడండి ఫ్రెండ్స్, నాకు కావాల్సిన కారపూసలు జొన్న పిండి కారపూసలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ ఇందులోకి వేసాం కదా, చాలా బాగుంటాయి. చూడండి, ఇట్లా ముట్టుకుంటేనే కూడా కరం కరం అంటాయి అన్నమాట. చాలా బాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇద్దరు చూడండి, ఇలాగా ఇదే ఇట్లా బాగా మెత్తగా లేకున్నట్లు బాగా కరం కరం అంటాయి చూడండి. ఇలాగా ఇదో ఇట్లా నుసు నుసు కూడా అయిపోతాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.